ఇరవై మూడు రోజుల్లో ఏడు వేల ఒక వంద కిలోమీటర్ల బైక్ యాత్ర ద్వారా రాయచోటికి విచ్చేసిన పఠాన్ ఫిర్దోస్ ఖాన్ను అభినందించిన ఎమ్మెల్యే. ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పార్టీ కార్యాలయం నందు పదో వార్డు కౌన్సిలర్ గౌస్ ఖాన్ కుమారుడు పఠాన్ ఫిర్దోస్ ఖాన్ రాయచోటి నియోజకవర్గం నుండి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇరవై మూడు రోజుల పర్యటనలో ఏడు వేల ఒక వంద కిలోమీటర్ల బైక్ యాత్రను ముగించుకొని రాయచోటికి విచ్చేసిన సందర్భంగా పఠాన్ ఫిర్దోస్ ఖాన్ను అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి తన పార్టీ కార్యాలయం వద్ద ఘన స్వాగతం పలికి ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా పదో వార్డు కౌన్సిలర్ గౌస్ ఖాన్ మరియు అతని కుమారుడు పఠాన్ ఫిర్దోస్ ఖాన్ ను అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి శాలువాతో ఘనంగా సన్మానించి భారీ కేక్ కట్ చేసి తినిపించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Fayaz Basha, vice chairman Fayazur Rahman, minority విభాగం అధ్యక్షుడు బేపారి మహమ్మద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.